లెవెండర్ కలర్, ఇది లైట్ సీ గ్రీన్ కలర్. చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది, ఫ్యాన్సీ కలర్ ఐటమ్ సెట్ వస్తుంది మొత్తం బ్యాగ్. ఇలా చూడొచ్చు, ఇట్లా అమ్మేట వాళ్ళు తీసుకోపోతారు బల్క్ అని. ఇలా పార్సల్ పార్సల్ పోతాయి నా దగ్గర బల్క్ రకాలు. ఒక్కసారి అమ్మనికి కావాలంటే ఒక్కసారి విజిట్ చేయండి. దీనికి ఇట్లా ఫోర్ కలర్స్ వస్తుంది. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. నువ్వు ఒక్కసారి షాప్ కి విజిట్ చేసినా అనుకో, ఆ ఐటమ్ నచ్చింది అనుకో, కలర్ డిజైన్ చాలా చూపిస్తా. బల్క్
మదీనాలోనే నంబర్ వన్ లో ఉంటారండి, టాప్ నంబర్ వన్ హోల్సేలర్ అనమాట.
ఫ్యాన్సీ ఐటమ్ పడతాయి.
ఇక్కడ
కలర్స్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఎంత ఫ్యాన్సీ కలర్ వస్తుంది. ట్రెండింగ్ మొబు క్రష్, న్యూ ఫ్యాబ్రిక్ ఉంటది, new item. ఇది
New trendy collection అంతా కూడా రెగ్యులర్ గా స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది. పార్సల్ అనేది రెడీ అయిపోయి వెళ్తూనే ఉంటాయి.
స్టార్టింగ్ నుంచి ట్వంటీ థౌసండ్ వరకు రకాలు ఉంటది. పెళ్లి పట్టు చీరలు అన్ని రేంజ్ ఉంటది. వే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అన్ని రేంజ్ ఉంటాయి. లేస్ లాగానే బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగా నడిచే ఐటమ్ ఇవి. ఇప్పుడు ఆన్లైన్ అంటే బాగా డిమాండింగ్ ఐటమ్. హై రేంజ్ వరకు కూడా ఉంటాయి. థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్ క్యాట్లాగ్ కూడా అవైలబుల్ ఉంటది. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి, మంచి ఐటమ్ ఉంటది. చేసిన అనుకో వెరైటీ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. అట్లాంటి ఐటమ్ ఇస్తాను. ఖచ్చితంగా ఒకసారి షాప్ కి విజిట్ చేయి. ఈజీగా thirteen ninety nine, fourteen ninety nine retail showroom rate ఉంటది దీన్ని. డిజైన్స్ చాలా ఉంటాయి. KB Fashion అంటే చాలా మంచి హోల్సేల్ షాప్ ఉంటది అమ్మ వాళ్ళు.
వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి.
ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు కొన్ని ఐటమ్ బూటిక్ లాగానే ఇస్తాను, చూడొచ్చు. రకాలు చాలా ఉంటాయి నా దగ్గర. బూటిక్ నుంచి చిన్న ఊర్లో అమ్మొచ్చు కూడా అట్లాంటి ఐటమ్.
హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఇవాళ నేను మీ అందరితో KB Fashion wholesale sarees నుంచి అద్దరిపోయే ఫ్యాన్సీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక వీళ్ళతో వచ్చేసరికి డైలీ వేర్ నుంచి పట్టు వరకు అన్ని రకాల ఫ్యాన్సీ వెరైటీస్, పట్టు వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవాళ టోటలీ మన వీడియోలో ఫ్యాన్సీ వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నారు. ఇక అన్నీ కూడా హోల్సేల్గానే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఫ్లోర్ వైజ్గా వీళ్ళ సెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒక్కసారి పైనకి వెళ్ళి ఫ్యాన్సీ సెక్షన్ చూద్దాం.
ఇక మనం స్టోర్ లోపలికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకు రెగ్యులర్ వేర్ కలెక్షన్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ వరకు ఇలా ఎన్నో రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవాళ మనతో స్పెషల్ వెరైటీస్ ఆఫ్ లో కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నారు. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. బ్రాండెడ్ వెరైటీలో క్యాటలాగ్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇక సింగిల్ డిజైనరీ పీసెస్ ఉన్నాయి, అలాగే పట్టు కలెక్షన్స్ కూడా ఉన్నాయి. పైన అంతా కూడా మీరు చూసుకోవచ్చు ఎలా ఉంది ఏంటి అనేది. ఈ విధంగా బిగ్గెస్ట్ హోల్సేలర్ అనే చెప్పొచ్చు. మదీనాలోనే నంబర్ వన్ లో ఉంటారండి, టాప్ నంబర్ వన్ హోల్సేలర్ అనమాట. ఇక మీకు అన్ని రకాల శారీస్ ఇక్కడ చూసుకున్నట్లయితే న్యూ ట్రెండీ కలెక్షన్ అంతా కూడా రెగ్యులర్ గా స్టాక్ అనేది వస్తూనే ఉంటుంది. పార్సల్ అనేది రెడీ అయిపోయి వెళ్తూనే ఉంటాయి. మినిమం ఇంత బిల్ చేయాలన్న క్వాంటిటీ అయితే ఏం లేదు స్టోర్ ని విజిట్ అయినట్లయితే. ఇక మాకు ఆన్లైన్ త్రూ కనుక మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే మినిమం బిల్ వచ్చేసరికి టెన్ థౌసండ్ అయితే చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ కూడా ఇలా సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇలా బండల్ వైజ్ గా ఉంటాయి అన్నమాట. కొన్ని ఫోర్ పీస్ ఉంటాయి, కొన్ని సిక్స్ పీస్ ఉంటాయి. ఇలా ట్రెండీ కలెక్షన్ అంతా కూడా ఇక్కడైతే మనకు అవైలబుల్ గా ఉంది. మీరు చూసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్ డిజైనరీ కాన్సెప్ట్ లో ఉన్నటువంటి కలెక్షన్స్ అన్ని కూడా ఇవాళటి మన వీడియోలోనైతే షేర్ చేస్తున్నారు. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం.
ఇది చూడండి, నేను ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నది స్టార్టింగ్ రేంజ్.
Two sixty five linen sarees, digital linen saree చూపించేస్తా చూడొచ్చు. saree మొత్తం వచ్చేది డిజిటల్ ఫ్లవర్ వస్తుంది, కింద మాత్రం జరీ బార్డర్ వస్తుంది చిన్నగానే, పళ్ళు వస్తుంది, ప్రతి దాని చీరకి కొంగు వస్తుంది, ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. చాలా మంచి ఐటమ్, హోల్సేల్ రేట్ పడుతుంది. బండల్ బండల్ తీసుకోవాలి, విడిగా వేయలేదు. హోల్సేల్ అంటే టూ సిక్స్టీ ఫైవ్ రేట్ పడుతుంది. చూడొచ్చు, కలర్ చూపిస్తా, కలర్ సెట్ వస్తుంది అట్లా ఫోర్ ఫోర్ పీస్ డిజైన్ కి ఇట్లా ఫోర్ ఫోర్ సెట్ తీసుకోవాలి. ఈ డిజైన్ ఈ డిజైన్ ఇట్లా డిజైన్ కూడా చూడొచ్చు, చాలా డిజైన్స్ వస్తుంది. డిజైన్ కి ఇట్లా కలర్ కలర్ వస్తాయి ఫోర్ ఫోర్ పీస్. వెరైటీ వేస్తున్నది ఇక్కత్ సిల్క్. ఇక్కత్ సిల్క్ అంటే హ్యాండ్లూమ్ బేస్ లో వస్తాయి కదా, అట్లాంటి టైప్ ఐటమ్ వస్తుంది. కింద వచ్చేది టెంపుల్ బార్డర్ వస్తుంది, మొత్తం సారీ డిజిటల్ ఫ్లవర్, ప్రతి దానికి కాంట్రాస్ట్ కొంగు వస్తుంది, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, మంచిగా హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మంచిగా. హోల్సేల్ రేట్ పడుతుంది టూ ఎయిటీ ఫైవ్. ఇది మాత్రం కూడా సెట్ తీసుకోవాలి. ఎయిట్ ఎయిట్ కలర్స్ వస్తాయి చూడు, చాలా పేస్టల్ మ్యాచింగ్. రెగ్యులర్ గా రెడ్ బ్లూ గ్రీన్ కాకుంటే కొద్దిగా ట్రెండింగ్ కలర్స్ ఉంటుంది. తీసుకోపోయి మీరు ఈజీగా four ninety nine fix rate పెట్టుకొని సేల్ చేయవచ్చు. కలర్స్ మాత్రం చూడొచ్చు, చాలా ఫ్యాన్సీ కలర్స్, లైట్ కలర్స్ వస్తుంది. ఇలా ఎయిట్ కలర్స్ సెట్ వస్తుంది మొత్తం. ఇగో నెక్స్ట్ వెరైటీ వేస్తున్నది మానిపురి చెక్స్. మానిపురి చెక్స్ అంటే మధ్యలో కనపడుతుందా నీకు, వీవింగ్ చెక్స్ ఉంటాయి చూడు శారీలో. కింద వచ్చేది జరీ బార్డర్ వస్తుంది మంచిగా. ఇది కూడా మస్తు హ్యాండ్ హ్యాండ్లూమ్ ఐటమ్ వస్తుంది. దీనికి కూడా కొంగు చూడొచ్చు, ఇలా మంచి కాంట్రాస్ట్ కొంగు వస్తుంది, డిజైన్ వేరేది, ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు, కలర్ మ్యాచింగ్ కూడా పేస్టల్, అంటే లైట్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ ఇది. దీనిలో కూడా అట్లా ఫోర్ యా సిక్స్ పీస్ సెట్ వస్తుంది ప్రతి డిజైన్. అంటే నేను జస్ట్ శాంపిల్ కి వేస్తున్నా, ఇట్లా జస్ట్ వీడియోలో ఒక టూ డిజైన్. నువ్వు షాప్ కి ఒకసారి విజిట్ చేస్తే దీనిలో డిజైన్స్, కలర్స్, ప్యాటర్న్స్ అన్ని ఉన్నాయి, నీకు ముందు చూపించేస్తాను. నెక్స్ట్ వెరైటీ వేస్తున్నది ఎంపీది మధ్యప్రదేశ్ది చందేరి ఐటమ్. చందేరి సిల్క్ ఉంటాయి కదా, ఒరిజినల్ది కాపీ ఉంటాయి. దీనిది ఒరిజినల్ అంటే వెయ్యి చిల్లర్లో ఉంటది. ఇది మాత్రం నేను సేమ్ గా కాపీ తెప్పించిన తక్కువ రేట్లో three seventy five wholesale rate పడుతుంది. ఇలా కలర్ సెట్ వస్తుంది ఆర్ఆర్ పీస్. ఈ డిజైన్ చిన్న బూటీ కాకుంటే ఆల్ ఓవర్ డిజైన్ కావాలా, అది కూడా అవైలబుల్ ఉంటుంది నా దగ్గర. ఒక్కసారి నువ్వు షాప్ కి విజిట్ చేయి, నీకు హోల్సేల్ ఉంటుంది నా దగ్గర మొత్తం అమ్మనికే సేల్ కోసము. బండల్ బండల్ మీకు పెట్టుబడి పెట్టుబడి కోసం కూడా కావాలంటే నేను ఇచ్చేస్తాను బండల్ బండల్ హోల్సేల్ రేటే. వేసేది మీడియం రేంజ్ అంటే కాస్ట్ తక్కువ రేట్లో ఐటమ్ వేసినది. ఇప్పుడు వేస్తున్నది ప్యూర్ బ్యూటిక్ ఐటమ్ ఉంటుంది, బూటిక్ లో సేల్ చేసేది. ఇది చూడొచ్చు బనానా సిల్క్. బనానా సిల్క్ అంటే అరాతి పట్టు నుంచి రీసైక్లింగ్ దాగా చేసి తయారు చేసేది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి చూడు, చాలా లైట్ వెయిట్ ఐటమ్. ఇది టీచర్స్, ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఇష్టపడతారు ఈ ఐటమ్ కి. ఇలా సారీ మొత్తం వచ్చేది ఇట్లాంటివి. చిన్న బార్డర్ చూడు, పైతానీ బార్డర్ లాగా వచ్చి, ఇది కొంగు చూడు దీన్ని.
ఇలా కొంగు వస్తుంది, మంచి బ్లౌజ్ వస్తుంది, వాషేబుల్ saree ఉంటది. దీనిలో కూడా మంచి ఫ్యాన్సీ కలర్ వస్తుంది. ఈ మాత్రం హోల్సేల్ రేట్ సెవెన్ టెన్ పడుతుంది మీకు. ఇది retail outlet eleven ninety nine ఇట్లా అంటే ఈజీగా సేల్ చేయవచ్చు. ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇప్పుడు కొన్ని ఐటమ్ బూటిక్ లాగానే ఇస్తాను, చూడొచ్చు. రకాలు చాలా ఉంటాయి నా దగ్గర. బూటిక్ నుంచి చిన్న ఊర్లో అమ్మొచ్చు కూడా, అట్లాంటి ఐటమ్ కూడా ఇచ్చేస్తాను. వెరైటీ వేస్తున్నది సాఫ్ట్ సిల్క్. సాఫ్ట్ సిల్క్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటాయి ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది. కింద వచ్చేది three step border, three step border వచ్చేది చాలా మంచి ఐటమ్. ఇది కూడా బూటిక్ ఐటమ్ ఉంటుంది, నార్మల్ షాప్ లో దొరికేది కాదు, షోరూమ్ ఐటమ్ ఉంటుంది ఇది ప్యూర్. దీనిలో వచ్చేది డిజైనర్ పీసెస్, డిజైన్ కి ఒక్కొక్క పీస్ వస్తుంది. దీనికి పళ్ళు కూడా చూపించేస్తా చూడు. ఇలా వచ్చేది పళ్ళు, మంచిగా పళ్ళు వచ్చి చిన్న డిజైన్ బ్లౌజ్ వస్తుంది. saree మొత్తం వచ్చేది ఇట్లా పెద్ద పెద్ద, అంటే కొద్ది దీని నుంచి పెద్ద ఉంటది మంచి డిజైన్. దీనిలో కలర్ మ్యాచింగ్ చూపిస్తా. డిజైన్ కి ఒక్కొక్క saree అంటే నువ్వు చూడొచ్చు, six piece seven piece design కి ఒక్కొక్క saree వస్తుంది, ఒక్కలాగా ఒక చీర రాదు. ఇట్లా సెట్ వస్తాయి, మీరు ఫోర్ పీస్ కూడా తీసుకోవచ్చు దీనిలో. ఈ విడిగా మాత్రం నీకు ఆప్షన్ ఇస్తాను, ఫోర్ ఫోర్ పీస్ తీసుకోవచ్చు. మిగిలితే మాత్రం క్యాట్లాగ్ ఉంటే ఎయిట్ ఎయిట్ పీస్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటది. ఇలా నువ్వు ఒకసారి నువ్వు షాప్ కి విజిట్ చేస్తే దీనిలో ఇంకా రకాలు కూడా నేను చూపించవచ్చు. ఇది seven thirty five wholesale rate ఉంటుంది, బండల్ రేట్ ఉంటుంది. అది బర్బరీ, బర్బరీ సిల్క్ లో సీక్వెన్స్ వచ్చింది. saree మొత్తం చూడొచ్చు, చమ్కీ సీక్వెన్స్ వస్తుంది సారీకి. జరి వచ్చి మొత్తము ఇట్లా బూటా వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి మంచిగా గ్రాండ్ రిచ్ కొంగు వస్తుంది, మంచిగా బూటీ బ్లౌజ్ వస్తుంది, వీవింగ్ బ్లౌజ్. దీనిలో మాత్రం కూడా ట్వంటీ టు థర్టీ డిజైన్స్ ఉంటాయి. డిజైన్ కి ఒక చీర జస్ట్ శాంపిల్ ఒక ఫైవ్ పీస్ చూపిస్తా చూడొచ్చు. కలర్స్ కాంబినేషన్ రేర్ గా ఉంటది, వెరైటీగా. ఇలా saree వచ్చి ఇది బార్డర్, కొంగు కూడా మంచిగా ఇలా డిజైన్ కి ఒక్కో పీస్. దీని రేట్ పడుతుంది ఎనిమిది వందల ఐదు రూపాయలు హోల్సేల్ రేటు. చాలా మంచి కలర్ కాంబినేషన్ వస్తుంది నీకు. డిజైన్స్ కలర్స్ ప్యాటర్న్స్ ఇలా చాలా చూపించవచ్చు నేను. ఒక్కసారి నువ్వు షాప్ కి విజిట్ చేయి, అమ్మనికి అయితే పెట్టుబడి కాదు అట్లాంటి కావాలంటే హోల్సేల్ ఉంటుంది చూడు, హోల్సేల్ లో తీసుకోవాలి నా దగ్గర బండల్ బండల్ రేట్. ఇలా డిజైన్స్ చాలా ఉంటాయి. KB Fashion అంటే చాలా మంచి హోల్సేల్ షాప్ ఉంటుంది, అమ్మ వాళ్ళే తీసుకోపోతారు మంచి వెరైటీ వేస్తున్నది కుట్టు సిల్క్. కుట్టు సిల్క్ అంటే కేరళది స్పెషల్ ఐటమ్ వస్తుంది. saree చూడొచ్చు, మొత్తం వన్ నాట్ ఎయిట్ జీన్కా వస్తుంది saree మొత్తము. కొంగు కూడా చూపించేస్తుంది దీన్ని, కొంగు కూడా మస్తు వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చేది కొంగు. దీనికి కొంగుకి ఇట్లా మొత్తం జాలర్ వస్తుంది. దీనికి బ్లౌజ్. ఇది వెరైటీ బూటిక్ ఐటమ్ వస్తుంది చూడక్క. డిజైన్స్ చూపిస్తా, అట్లా డిజైన్ నిమ్లి వస్తుంది దీనిలో, ఎంగులు అట్లా మంచి డిజైన్స్ వస్తుంది.
హోల్సేల్ రేట్ పడితే సెవెన్ ట్వంటీ ఫైవ్. హోల్సేల్ అమ్మేట వాళ్ళు ఈజీగా thirteen ninety nine fourteen ninety nine retail showroom rate ఉంటుంది దీన్ని. మంచి లాభం ఐటమ్ ఇది. వెరైటీ వేస్తున్నది ఇక్కత్ పట్టు, ఇక్కత్ సిల్క్ కూడా అంటారు కొన్ని మంది. ఇది నేత సారీస్ ఉంటాయి చూడక, నేత చేతోటి చేస్తారు కదా అట్లా. పోచంపల్లి బార్డర్ వచ్చేది, సారీ మొత్తం పోచంపల్లి డిజైన్స్. కలర్స్ మాత్రం కూడా కొద్దిగా డార్క్ కలర్ లో బాగుంటది. ఇది పోచంపల్లి అంటే చాలా ఫేమస్ సారీ. ఇది చూపించేస్తా, కొంగు కూడా చూడొచ్చు, కొంగు కూడా రిచ్ గా ఉంటది మంచిగా. హ్యాండ్ మేడ్ the saree ఇవి. కొంగు ఇట్లా వస్తది, బ్లౌజ్ వచ్చేది చిన్న డిజైన్ మంచిగా పోచంపల్లి. హ్యాండ్స్ కి కూడా మంచి బార్డర్ వస్తాయి, బ్లౌజ్ కి కూడా. రేటు పడతాయి ఎయిట్ ట్వంటీ ఫైవ్ హోల్సేల్ ధర పడుతుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తా చూడు, డార్క్ కలర్ లో మంచి ఐటమ్. అమ్మనీకే కూడా నీకు ఈజీగా థర్టీన్ ట్వెల్వ్ హండ్రెడ్ అమ్మొచ్చు ఇక్కత్ పట్టు అని. నువ్వు ఒక్కసారి నా షాప్ కి విజిట్ చేసినా అనుకో, వెరైటీ నువ్వు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అట్లాంటి ఐటమ్ ఇస్తాను ఖచ్చితంగా. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయి. రేట్ కూడా నీకు హోల్సేల్ రేట్ పడితే రూపాయి కూడా ఫుట్పాత్ రాదు, కరెక్ట్ రేట్ ఉంటాయి హోల్సేల్ షాప్. చేస్తున్నది తిప్పడం పట్టు. పట్టు స్టైల్ కూడా నా దగ్గర త్రీ ఫిఫ్టీ కనీసం స్టార్టింగ్ నుంచి ట్వంటీ థౌసండ్ వరకు రకాలు ఉంటది. పెళ్లి పట్టు చీరలు అన్ని రేంజ్ ఉంటది. వే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌసండ్ అన్ని రేంజ్ ఉంటాయి. ఇది తిప్పడం పట్టు, దీని రేట్ వచ్చేది ఫైవ్ నైన్టీ ఫైవ్. చాలా మంచి ఐటమ్. కొంగు వచ్చేది రిచ్ కొంగు, బ్లౌజ్ కూడా వస్తుంది చిన్న బూటీ బ్లౌజ్. ఇలా చూడొచ్చు, చేయికి బార్డర్ వస్తుంది, మంచి ఐటమ్ ఇది. ఇలా చేయికి ఇట్లా బార్డర్ వస్తుంది. సారీ మొత్తం వచ్చేది పేస్టల్ మ్యాచింగ్. దీనిలో డార్క్ కలర్ కావాలా అవైలబుల్ ఉంటాయి, లైట్ కావాలా అది కూడా అవైలబుల్ ఉంటాయి. డిజైన్స్ మాత్రం కూడా చూడొచ్చు ఎంత రిచ్ గా ఉంటది. డిజైన్ కి ఒక్కో పీస్ ఇలా బండల్ బండల్ తీసుకోవాలి, ఫోర్ ఫోర్ పీస్ సెట్ వస్తుంది. Wholesale rate five ninety five. పెట్టని కూడా మీరు మంచిగా పెట్టినా అనుకో, బయట వాళ్ళు కొన్నారనుకో ట్వెల్వ్ హండ్రెడ్ సారీ కనబడుతుంది. రీటైల్ అవుట్లెట్ ట్వెల్వ్ హండ్రెడ్ అమ్ముతారు ఈ ఐటమ్. చాలా బెస్ట్ ఐటమ్. షాప్ కి వచ్చిన అనుకో ఎంతైనా తీసుకోండి, నేను ఎట్లా ఏం లేదు. అంటే transport online call video call చేస్తే దానికి టెన్ థౌసండ్ ఖచ్చితంగా బిల్ చేయాలి. అంటే పార్సల్ పెద్దగా అయితే బరువు ఎక్కువ ఉన్నా అనుకో మంచిగా సరుకు నీకు దొరికిపోతాయి. చిన్నగా అయిందనుకో ఏదైనా మిస్ ప్రాబ్లం ఉంటుంది. చేస్తున్నది గ్లాస్ షిమ్మర్. అంటే ఇప్పుడు చూడొచ్చు ప్రతి దానికి లేస్ నడుస్తుంది, పట్టుకి కానీ ఫ్యాన్సీ కానీ కింద మొత్తం వచ్చేది లేస్. లేస్ లాగానే డార్క్ కలర్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది, చేయికి మంచిగా హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది మాత్రం ఫ్యాన్సీ ఐటమ్ ఉంటది. ఇది seven sixty five wholesale rate పడుతుంది. మీరు మంచిగా ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ అమ్మొచ్చు. అంటే ఎందుకంటే బ్లౌజ్ సపరేట్ గా తీసుకుంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ బ్లౌజే ఉంటది, మళ్ళీ సారీ సపరేట్ తీసుకుంటే అదే ఎక్కువ అవుతుంది. అలా కంపెనీ ఎంబడి వస్తాయి కాబట్టి రేట్ తక్కువలోనే. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, చాలా fancy colour, four piece set వస్తుంది. అంటే జస్ట్ వీడియోలో శాంపిల్ వేసినా కాబట్టి వేసిన, దీనిలో టూ త్రీ రకాలు కూడా ఉంటాయి. ఒకసారి షాప్ కి విజిట్ చేసిన అనుకో మీకు చాలా తక్కువ నుంచి ఎక్కువ వరకు చాలా రకాలు చూపించేస్తాను. వెరైటీ చేస్తున్నది మబ్బు క్రష్. అంటే యంగ్ సిస్టర్ బాగా ప్రిపేర్ చేస్తున్నది, చాలా మంచి ఐటమ్. మబ్బు క్రష్ లో డిజిటల్ ప్రింట్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది కింద పెద్ద బ్రాడ్. ఈ మాత్రం నేను సారీ కూడా యూజ్ చేయొచ్చు, ఘాగ్రాస్ కోసం కూడా మంచి నడుస్తుంది ఈ ఐటమ్. ఇలా వచ్చేది పళ్ళు, దీనిలాగానే సేమ్ బ్లౌజ్ వస్తుంది. సేమ్ దానికి చేకి బార్డర్ మంచిగా కంచి బార్డర్ వస్తాయి, చేకి బార్డర్. ఈ మాత్రం ఫ్యాన్సీ ఐటమ్ పడతాయి. కలర్స్ కాంబినేషన్ కూడా చూడొచ్చు ఎంత ఫ్యాన్సీ కలర్ వస్తుంది. ట్రెండింగ్ మబ్బు క్రష్, న్యూ ఫ్యాబ్రిక్ ఉంటది, న్యూ ఐటమ్. ఇది పర్ మీటర్ తీసుకుంటే కాస్ట్లీ ఉన్నాయి. ఇది సారీ మీటర్ బట్టి వస్తాయి కాబట్టి ఇది రేట్ తక్కువన మంచి ఐటమ్. నైన్ సిక్స్టీ ఫైవ్ పడుతుంది.
కలర్స్ కాంబినేషన్ కూడా మంచి ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్. ఇది వెరైటీ వస్తున్నది డిజిటల్ సాఫ్టీ. సాఫ్టీ అంటే ఇంతకు ముందు అమ్మేది ఓల్డ్ ఐటమ్, దాంట్లోనే డిజిటల్ సాఫ్టీ. చాలా మంచి కొత్త కొత్త వెరైటీ డిజైన్ వచ్చి చిన్న లోపల కనబడుతుందా వీవింగ్ వస్తుంది సారీకి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బార్డర్ లాగా same contrast blouse, contrast blouse వస్తుంది దీనికి. మంచి ఐటమ్. దీనిలో కలర్ మాత్రం కూడా మొత్తం లైట్ కలర్ ఉంటది. ఇప్పుడు ట్రెండింగ్ అంటే లైటే. ఇలా చూపిస్తా జస్ట్ ఇట్లా డిజైన్ కి ఇట్లా ఫోర్ కలర్స్ వస్తుంది. ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. నువ్వు ఒక్కసారి షాప్ కి విజిట్ చేసినా అనుకో, ఆ ఐటమ్ నచ్చింది అనుకో, కలర్ డిజైన్ చాలా చూపిస్తా, బల్క్ తీసుకోవచ్చు. హోల్సేల్ షాప్ ఉంటాయి కదా, బల్క్ బల్క్ రకాలు చాలా ఉంటాయి. Five eighty five wholesale rate ఉంటది. చాలా మంచి ఐటమ్. వెరైటీ వస్తున్నది బనారస్ ఐటమ్. బనారస్ లో కూడా నా దగ్గర five six hundred seven hundred అన్ని రకాలు ఉంటది. ఇది వేస్తున్న బెన్నీ విస్కోస్, బెన్నీ సాఫ్ట్ క్లాత్ వచ్చేవి, మంచిగా వీవింగ్ వస్తుంది సారీ. ఇది ప్రింట్ కాదు, లోపల నుంచి నేత ఉంటది, వీవింగ్ ఉంటది మొత్తం జరీ, అంటే ప్రింట్ కాదు, వాష్ చేసే పోయేది. మంచి కింద వచ్చి లేస్ ఐటమ్, లేస్ లాగానే బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. బాగా నడిచే ఐటమ్ ఇవి. ఇప్పుడు ఆన్లైన్ అంటే బాగా డిమాండింగ్ ఐటమ్ ఇవి. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. దీని పళ్ళు కూడా చూడు, పళ్ళు కూడా చూపించేస్తా. మంచిగా రిచ్ గా ఉంటది కొంగు. ఇలా పళ్ళు వస్తది మంచి. ఇది బ్లౌజ్. దీని కలర్స్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు. చాలా కలర్స్ కాంబినేషన్ రేర్ గా బేబీ పింక్ కి purple colour combination, parrot green purple, light lavender colour, ఇది లైట్ సీ గ్రీన్ కలర్. చాలా మంచి ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది, ఫ్యాన్సీ కలర్ ఐటమ్. దీని రేట్ వచ్చేది లెవెన్ సెవెంటీ ఫైవ్. చూసేది సెలెక్షన్ ఆప్షన్. ఇప్పుడు అట్లా చూడొచ్చు. క్యాట్లాగ్ ఐటమ్ కూడా చూపిస్తాను, చాలా మంచి మంచి ఐటమ్. క్యాట్లాగ్ కూడా మొత్తం సెట్ సెట్ తీసుకోవాలి. Eight eight piece set, six six piece set వస్తుంది మొత్తం బ్యాగ్. ఇలా చూడొచ్చు. ఇట్లా అమ్మేట వాళ్ళే తీసుకోపోతారు బల్క్ అని. ఇలా పార్సల్ పార్సల్ పోతాయి నా దగ్గర బల్క్ రకాలు. ఒక్కసారి అమ్మనికి కావాలంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఇలా క్యాట్లాగ్ ఐటమ్, బూటిక్ ఐటమ్, దీనిలో కూడా ప్యూర్ ప్యూర్ ఐటమ్, చాలా మంచి మంచి వెరైటీ ఉంటది. దీనిలో తక్కువ లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు కూడా ఉంటాయి. Thousand fifteen hundred range catalogue కూడా అవైలబుల్ ఉంటుంది. ఒక్కసారి షాప్ కి విజిట్ చేయండి, మంచి ఐటమ్ ఉంటది. క్వాలిటీ తక్కువ నుంచి లో నుంచి హై రేంజ్ వరకు అన్ని రకాలు చూపించవచ్చు. అలా చూడొచ్చు, గట్ట గట్ట ఉంటది. డైలీ వేర్ సారీస్ కూడా మస్తు రకాలు ఉంటది. డైలీ వేర్ లోనే ఇది స్టార్టింగ్ అంటే తక్కువలో తక్కువ వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. దీనిలో బండల్ బండల్ అంటే మంచిగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మస్తు రకాల బండల్ బండల్ పోతాయి. ఇది ఐటమ్ కూడా చూడొచ్చు. హోల్సేల్ మాత్రం కావాలంటే, పెట్టుబడి మాత్రం కావాలంటే ఒక్కసారి షాప్ కి విజిట్ చేస్తే చాలా రకాలు చూపించేస్తా. బనారస్ ఐటమ్, ప్యూర్ కంచి పట్టు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు పట్టు సారీస్ కూడా కావాలంటే దొరికిపోతాయి నా దగ్గర. Thank you. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రకాలు మాత్రం.